Good morning to all. మందులు కాదు, మూలం సరిచేయాలి పార్ట్ టూకి స్వాగతం. రోజు రోజుకి పెరుగుతున్న కాలుష్యం, అలర్జీలు, ధూళి శ్వాస తీసుకోవడమే కష్టమవుతుంది. ఊపిరితిత్తులు బలహీనమైతే జీవితం సగమవుతుంది. మందులు కొంతకాలం ఉపశమనం ఇస్తాయి, కానీ సమస్యను మూలం నుంచి సరిచేయాలంటే మన కణాలు బలంగా ఉండాలి. మనం స్వతహాగా ఈ సెల్స్ని బలోపేతం చేయాలి అంటే ప్రాణాయామం రెగ్యులర్గా చేస్తూ ఉంటే చాలా బాగా సరిచేయబడతాయి మరియు శ్వాస సంబంధిత సమస్యలు చాలా పూర్తిగా నయమవుతాయి. మెడిటేషన్ చేయడం వల్ల కూడా ఇవి ఈ శ్వాస సంబంధించిన సమస్యలు మెరుగుపడతాయి. రెగ్యులర్గా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి వాళ్ళు మెడిసిన్ వాడుతూనే ఉంటారు. ఇవి చేయలేని వాళ్ళ సమస్యకు పూర్తిగా లోతైన పరిష్కారం ఇవ్వాలి అంటే ఇదిగో పరిష్కారం, CureCell by New Young. Cell లెవెల్లో పనిచేసే న్యూట్రిషనల్ సప్లిమెంట్. ఇది మందు కాదు, కానీ శరీరంలోని కణాలను పునరుద్ధరించి, ఇమ్యూనిటీని బలపరిచి శ్వాసను సులభం చేస్తుంది. Asthma అనేది ఊపిరితిత్తులలోని వాయు మార్గాలు ఇన్ఫ్లేమ్ అవ్వడం వల్ల వస్తుంది. అదే సమయంలో శరీరంలోని సెల్స్ బలహీనంగా ఉంటే మన శ్వాస సిస్టమ్ సరైన విధంగా పనిచేయదు. ఇక్కడే CureCell పాత్ర ప్రారంభమవుతుంది. ఇది కణాల స్థాయిలో రిపేర్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, అలర్జీకి ప్రతిఘటనను పెంచుతుంది, ఊపిరితిత్తుల కణాలను బలపరిచి శ్వాస సులభం చేస్తుంది, శరీరంలోని ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బలపరిచి అలర్జీని తగ్గిస్తుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించి లంగ్స్ని రక్షిస్తుంది, ఎనర్జీ అండ్ స్టామినాను పెంచి జీవితాన్ని ఉత్సాహంగా మారుస్తుంది. CureCell వాడిన తర్వాత చాలామంది చెబుతున్నది ఏంటంటే, మేమిక భయపడటం లేదు, శ్వాస సులభంగా మారింది, శరీరం తేలికగా ఉంది అని. ఇది ఒక లైఫ్ స్టైల్ సప్లిమెంట్. రోజుకి కేవలం ఒకసారి తీసుకోవడం ద్వారా మీ శరీరం లోపల నుండి బలపడుతుంది. మీరు వాడుతున్న మందుల్ని వాడుతూ దీనిని కూడా వాడుకొని మూలం సరిచేయవచ్చు. క్యూర్సెల్తో మీ శ్వాసకు శక్తినివ్వండి, మీ కుటుంబానికి ఆరోగ్యం, ఆనందం, ఉత్సాహాన్ని ఇవ్వండి. CureCell breathe easy, live healthy. ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహజమైన న్యూట్రిషన్ సప్లిమెంట్గా పనిచేస్తుంది. యాపిల్, గ్రేప్, బ్లూబెర్రీ వంటి స్టెమ్ సెల్ ఎక్స్ట్రాక్ట్స్తో తయారైనది. ఇది కణాల పునరుద్ధరణలో సహాయపడతాయి. Asthma రాకముందే మన శరీరంలోని కణాలు బలహీనమవుతాయి. దీని వలన ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిపోతుంది. అందుకే CureCell వాటిని బలపరుస్తుంది.
ఈ ఉత్పత్తి కణాల స్థాయిలో పనిచేస్తుంది. అంటే శరీరం లోపల ఉన్న దెబ్బతిన్న కణాలను మళ్ళీ పునరుద్ధరిస్తుంది. CureCell ఊపిరితిత్తుల కణాలను రిపేర్ చేసి ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది. దీని వలన శ్వాస సులభం అవుతుంది. CureCell వాడటం వలన శరీరానికి ఉత్సాహం, శక్తి పెరుగుతుంది. శ్వాస కూడా తేలికగా, సాఫీగా మారుతుంది. CureCell అనేది శ్వాస సమస్యలకు పరిష్కారం. ఇది మందు కాదు, కానీ శరీరాన్ని కణస్థాయిలో బలపరిచి మూలం సరిచేస్తుంది. ఆరోగ్యం, శక్తి, ఇమ్యూనిటీ ఈ మూడు పెరిగితే జీవితం ఆనందమయం అవుతుంది. ధన్యవాదాలు.